కుశధ్వజుని కుమార్తె బృంద. ఆమె అతిలోక సౌందర్యవతి. బృంద తల్లి పేరు మాధవి. బృంద శ్రీహరిని వివాహం చేసుకోదలిచి తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఈ జన్మలో సుదాముడు నిన్ను వివాహం చేసుకుంటాడు, తరువాత నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. బృంద శంఖచూడుని వివాహం చేసుకుంది. శంఖచూడు బృందతో కలిసి తన నగరానికి వెళ్ళి సుఖాలను అనుభవిస్తూ ఉన్నారు. లక్ష్మి అంశతో ఉన్న భార్య కావటం చేత అతనికి రాజ్యం, బలం, సంపద పెరిగాయి. శంఖచూడు క్రమక్రమంగా సర్వాధిపత్యాన్ని సంపాదించి దేవతల రాజ్యాలను కూడా కొల్లగొట్టసాగాడు. దేవతలు శంఖచూడుని తపోబలానికి భయపడి ఎదిరించలేక తప్పుకొని తిరుగుతూ ఉన్నారు. శంఖచూడుడి గర్వాన్ని అణచాలని పరమశివుడు అతడితోటి యుద్ధాన్ని చేశాడు. కాని శంఖచూడుడే గెలిచాడు. పరమశివుడు శ్రీహరిని సమీపించి శంఖచూడుడి విషయాన్ని వివరించాడు. శ్రీహరి శివుడితోటి, శివ, వీని భార్య మహాపతివ్రత, ఆమె పాతివ్రత్యం చెడితే కాని వీడు చావడు. పాతివ్రత్య భంగాన్ని నేను ఆచరిస్తాను, నీవు వీడిని వధించుము అని చెప్పాడు. పరమశివుడు మళ్ళీ శంఖచూడుడితోటి యుద్ధాన్ని చేస్తూ ఉన్నాడు. నారాయణుడు మాయా శంఖచూడుని వేషాన్ని ధరించి బృంద దగ్గరికి వెళ్ళాడు. తన భర్తే వచ్చాడని బృంద సంతోషించి అతడికి ఉపచారాలు కావించింది. శ్రీహరి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం కావించాడు. తరువాత బృంద ఇతడు తన భర్త కాదు అని గ్రహించింది. వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని తీవ్రమైన కోపంతోటి నీవు శిలారూపాన్ని పొందుదువుగాక అని శపించింది. శ్రీహరి కూడా ఆమెను వృక్షమవుతావు అని శపించాడు. బృంద పాతివ్రత్యం భంగం అవటం వల్ల పరమశివుడు శంఖచూడుణ్ణి సంహరించాడు. బృంద తులసి వృక్షమైపోయింది. శ్రీహరి సాలగ్రామ శిలారూపాన్ని పొందాడు. ఈ ఇద్దరూ కూడా ప్రపంచం చేత పూజలు అందుకుంటూ ఉన్నారు. సాలగ్రామాలు గండకీ నదిలో పుడతాయి. సాలగ్రామాన్ని ఆరాధించటానికి తులసి పత్రాలు విశేషమైనవి.